రైతులందరూ కూడా వ్యవసాయ పనుల్లో నిమగ్నమైనారు. మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల పంట విస్తీర్ణం కూడా తగ్గిపోయింది. కొన్ని ప్రాంతాల్లో వరి కానీ మిగతా పంటలు కానీ కొన్ని కంది కానీ రకరకాల పంటలు కూడా అన్నీ వేయడం జరుగుతుంది, వేస్తూ ఉన్నారు. ఈరోజు ఖరీఫ్ సీజన్కి అవసరమైనటువంటి ఏవైతే ప్రభుత్వం నుంచి రైతులకు సహాయం అందించాలనో, ముఖ్యంగా నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలా, మరి ముఖ్యంగా ఎరువులు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతాంగం పరిస్థితి ఎట్లుందంటే ఎరువులు అందక, యూరియా సప్లై చేయలేక, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ముందస్తు ప్రణాళిక లేక ఈరోజు ఎక్కడ చూసినా రాష్ట్రంలో చాలా జిల్లాల్లో మనం చూస్తూ ఉన్నాం, పేపర్లో, మీడియాల్లో, మన ప్రాంతంలో కానీ యూరియా కోసము రైతులు పడిగాపులు కాస్తూ లైన్లలో నిలబడినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మంచి పరిపాలన అందించాలనే ఆలోచనతో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు సకాలంలో అందించే విధంగా నాణ్యమైన విత్తనాలు, అదేవిధంగా రైతులకు ఖరీఫ్కి కానీ రబీకి కానీ అవసరమైనటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే తక్కువ రేట్లకు, ఈరోజు మార్కెట్లో దొరికేదానికంటే తక్కువ రేట్లకు ఈ ప్రభుత్వమే రైతుల దగ్గర ఇండెంట్ తీసుకొని ఏ ఎరువులు అవసరం ఉన్నాయి, ఎంత అవసరం ఉన్నాయి, నేరుగా గ్రామాలకు వాళ్ళ దగ్గరికే చేర్చే విధంగా ఒక మంచి వ్యవస్థను తీసుకొచ్చి రైతు కోరిన నలభై ఎనిమిది గంటల్లోనే ఇండెంట్ పెట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ఎరువుల వాళ్ళకి అందించే పద్ధతి మనం చూసాం. తక్కువ రేట్లలోనే ప్రభుత్వం అందిస్తూ ఉంది. మీరు గత ప్రభుత్వంలో ఎక్కడ రైతులు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి మనం చూడలే. ఈరోజు మన కూటమి ప్రభుత్వం చాలా నలభై సంవత్సరాల అనుభవం ఉన్న నాయకుడిగా ఉన్నటువంటి పరిపాలన. ఈరోజు మనం చూస్తే కూటమిలో బీజేపీ కూడా భాగస్వామ్యం, పవన్ కళ్యాణ్ కానీ. ఈరోజు రైతులు ఎక్కడ కూడా ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఎక్కడ చూసినా కూడా రైతులు అప్పుల పాలైపోతున్నారు. పెట్టిన పట్టు పెట్టుబడి రాక, వర్షాలు సకాలంలో రాక ఇబ్బంది పడి దిగుబడి అంతంత మాత్రం వస్తూ ఉంది. అమ్ముకున్నామంటే ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. మనం ఒక్కసారి చూస్తే మిర్చి పంటకు కానీ పొగాకు కానీ మన ప్రాంతంలో పండించినటువంటి ఏదైతే ఉన్నాయో శనగలకు గిట్టుబాటు లేదు, మినుములకు లేదు, మిర్చికి లేదు, కందులకు లేదు. ఈ విధంగా చెప్తే రాష్ట్రంలో చీనా పంటకు కానీ హార్టికల్చర్ పంటలకు కానీ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతులందరూ కూడా ఇబ్బంది పడతా అప్పుల పాలైపోతా ఉన్నారు. అమ్ముకున్నామంటే కొనేవాడు లేక రేట్లు లేక చాలా కష్టాల్లో ఉన్నారు. ఈరోజు మనం చూస్తే ఈ ప్రభుత్వంలో చాలా అధ్వానమైన పరిస్థితి. సుపరిపాలన అంటున్నారు. సుపరిపాలన అంటే ఇదేనా? ఈరోజు గత ప్రభుత్వంలో మనం చూసాం, రైతు నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ కూడా రైతుల తరపున ప్రభుత్వమే చెల్లించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ క్రాప్ చేసి రైతులకు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించి రైతులను ఆదుకున్నటువంటి పరిస్థితి. నష్టపోయినప్పుడు ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో ఇచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ, మన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఒక మంచి వ్యవస్థను తీసుకొచ్చి బ్రహ్మాండంగా పరిపాలన అందించారు. గత ప్రభుత్వంలో మీరు చూస్తే ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి ఎప్పుడైనా రైతులకు ఇబ్బంది వస్తే ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా ఆర్బీకేల ద్వారా ఇండెంట్ తీసుకొని మార్కెట్ ద్వారా, మార్కెట్ యార్డుల ద్వారా మనం పంట అమ్ముకునే దానికి రైతుకు అండగా ఉండి కొనుగోలు చేసినట్టు వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి కొనుగోలు చేసిన వ్యవస్థ గతంలో ఉండేది. ఈరోజు మనం చూస్తే గతంలో కూడా వరికి ఇన్సూరెన్స్ వచ్చింది, అదేవిధంగా శనగకు వచ్చింది, పత్తికి ఇన్సూరెన్స్ వచ్చింది, ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో ఇచ్చినారు, హార్టికల్చర్ క్రాప్లకు కూడా సకాలంలో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం రైతును అన్ని విధాలా గత ప్రభుత్వంలో ఆదుకుంటా ఉంది. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా రైతులకు ఇబ్బందులు, కష్టాలు, సుపరిపాలన అంటున్నారు. ఎక్కడ సుపరిపాలన ఉంది? ఎరువుల రేట్లు, ఎరువులు అందించలేని పరిస్థితి, అదేవిధంగా బ్లాక్ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి రైతులకు దుస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో ఎరువులు కూడా ఎక్కువ రేట్లకు కొనాల్సి వస్తూ ఉంది. ఇంత అధ్వానమైన పరిస్థితులలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకు అండగా ఉండాలని పెద్ద ఎత్తున తొమ్మిదో తారీఖున ఒక ర్యాలీ ఏర్పాటు చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రైతుల కోసం, రైతులకు పడుతున్న కష్టాన్ని తీర్చాలని చెప్పి ఎరువులు అందించాలా, సకాలంలో విత్తనాలు ఇవ్వాలా, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే గతంలో పండించిన పంటలు గిట్టుబాటు ధర లేక అమ్ముకోలేక అట్లే ఉన్నారు, అది మద్దతు ధర కల్పించి ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలా. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి వెంటబడే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాల కింద తొమ్మిదో తారీఖున రైతుల తరపున, రైతుల పక్షాన పెద్ద ఎత్తున రైతు వ్యతిరేకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నిరసనగా ర్యాలీ ఏర్పాటు చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ జమ్మలమడుగుల కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీసు వరకు కూడా ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వానికి అందజేయమని, రైతులను ఆదుకోవాలని చెప్పి అన్ని విధాల కష్టాల్లో ఉన్న రైతును ఆదుకోవాలని ఒత్తిడి తీసుకోవడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో అందరూ కూడా, రైతులందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని రైతులకు న్యాయం జరిగే విధంగా మీరు కూడా కలిసి రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం.